ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు ఈ సాంగ్ మీద?
త్రీ ల్యాక్స్ అబోవ్ ఉంటుంది.
అవునా? తీసుకున్నాడా డైరెక్షన్కి పేమెంట్ రాజు?
డైరెక్షన్ కోసం అంటే అమౌంట్ ఏమి ఇవ్వలేను, రూమ్ రెంట్ కట్టుకున్నాం, అతనికి ఏమి ఇవ్వలేను.
ఓకే.
నార్మల్గా మా ఖర్చులు ఉంటే మేము చూసుకున్నాం.
ఓకే, యాజ్ ఏ ఫ్రెండ్గా చేసి ఇచ్చాడు చక్కగా. యా, సో ఫైనల్గా అయితే మీరు మంచిగా సాంగ్ రిలీజ్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరు కొంచెం ఈ బాధలోంచి బయటకు వస్తే చాలా బాగుంటుంది. అండ్ మీకంటూ కూడా లైఫ్ ఉంది. మీరు ఇంకా అదే ట్రోమాలో ఉంటే మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది మీరు అలా ఏడుస్తూ అలాగే ఉంటే. కాబట్టి కనీసం నీకైనా ఇంత బెస్ట్ ఫ్రెండ్ అయినందుకు ఒక లాస్ట్ ఆపర్చునిటీ నీ దాంట్లో ఒక డైరెక్షన్ లాగా చేసిండు. అలాగే ఇప్పుడు దిలీప్ అన్న బాధపడుతున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఏం బాండింగ్ ఉందో నాకు తెలియదు, మీ ఇద్దరి మధ్య బాండింగ్ అయితే బాగానే ఉంది, అంతా సూపర్గా ఉంది. కాబట్టి ఈ సాంగ్ని రిలీజ్ చేస్తే ఆయన ఆత్మ అయినా శాంతిస్తుంది, కొంచెం పర్లేదు అని అనిపించుకుంటారు. కాబట్టి సో నేనైతే ఆల్ the best చెప్తున్నాను. సో మీరు ఇంకా బాధపడడం మానేస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను నేనైతే. మీరేమైనా చెప్తారా ఫైనల్గా?
Thank you so much.
ఇంకా ఎవరికైనా చెప్పాల్సిన మాటలు ఏమైనా ఉన్నాయా? అంటే మీరు ఇంటర్వ్యూ వచ్చిన తర్వాత మాట్లాడారు అని అన్నారు కదా, కొందరు కొందరు ఫోన్లో మాట్లాడితే కొందరు బయట మాట్లాడతారు. సో మీరేం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా ఎవరికైనా?
నేను యాజ్గా నా ఫ్రెండ్ అనుకొని ఇంత దూరం చేయడం కానీ మాట్లాడడం కానీ అవుతుంది. కానీ అతను అవసరమా వీనికి, వాళ్ళ ఫ్యామిలీలో ఎందుకు అది చేస్తున్నా, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫ్రెండ్ కోసం ఏదైనా చేయ చేస్తాం, మంచి కోసం అయితే నేను చేస్తున్నా, చెడు కోసం అసలు చేయట్లేదు.
ఉమ్. ఉమ్.
ఏదన్నా న్యాయపరంగా న్యాయం జరగాలనే నేను కొట్లాడుతున్నాను, అన్యాయం జరగాలని నేను కొట్లాడట్లేదు.
ఉమ్. ఉమ్.
కానీ కరెక్ట్ కాదు, వీడు ఇంటర్వ్యూలు ఎందుకు ఇస్తున్నాడు, వీనికి అవసరమా అట్టిట్లానే అంటే, సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ఫ్రెండ్షిప్ వాల్యూ తెలుసుకోరా, అప్పుడు మాట్లాడు, ఓకేనా?
ఉమ్. ఉమ్.
ఇంతకన్నా నీ అంత వేస్ట్ గాడు ఎవడు ఉండడు. ఒకటి ఇంటర్వ్యూలో రివీల్ చేస్తా అని చెప్పిన, ఇండస్ట్రీలో ఉన్నావు, డైరెక్షన్గా ఉన్నావు, అందరినీ సిస్టర్ సిస్టర్ అని పిలుస్తావు కదా. ఒక అమ్మాయి ఒక సాంగ్ రికార్డింగ్ అయింది, హీరో పేరు రివీల్ చేయను, అమ్మాయి పేరు రివీల్ చేయను, సిస్టర్ అని పిలుస్తాడు.
ఉమ్. ఓకే. ఉమ్.
మేకప్ వేసుకొని వచ్చిన తర్వాత లిప్స్టిక్ పెట్టుకొని వస్తే చెల్లి అని పిలిచినావు.
ఉమ్.
మేకప్ వేసుకొని లిప్స్టిక్ పెట్టుకొని వచ్చిన తర్వాత అమ్మాయిని చూస్తే నేను కంట్రోల్ అవ్వలేను అని నాకు చెప్పినావు, సిస్టర్ అని పిలిచినావు. అరే లంచ్, నీ సొంత సిస్టర్ని అట్లా అంటావురా? ఎంత అందంగా ఉన్నా సరే సిస్టర్ అని పిలిచినావు కదా, ఎట్లొస్తుందిరా ముండా కొడుక నీకు? ఇండస్ట్రీ వాళ్ళు నన్ను పేరు రివీల్ చేయమని చెప్పిండ్రు, నేను చేయనని చెప్పిన, కొందరికి మాత్రం చెప్పిన, పేరు కూడా రివీల్ చేసిన.
చెల్లె అన్న తర్వాత అసలు ఎలా పాసిబుల్ కంట్రోల్ చేసుకోలేను ఇవన్నీ? అసలు అన్న అనే పదంకి వాల్యూ ఉందా?
అది చెప్పిండు,
పోనీ మనుషులకు వాల్యూ లేదు, పదానికి వాల్యూ ఉందా అసలు?
తెలియదా? తెలియదు వానికి. ప్రతి ఒక్కరిని సిస్టర్ అనే పిలుస్తాడు ఇండస్ట్రీ వాళ్ళని.
ఉమ్.
కానీ యూజ్ చేసేటి ఇట్లాంటివి ఉంటాయి.
అంటే మీ ఇద్దరి మధ్య గొడవ ఎక్కడైందో మాకైతే తెలీదు, దేవా గారికి మీకు. అంటే మీరు ఇంటర్వ్యూ ఇవ్వడం వల్లే డైరెక్ట్ తను అలా మాట్లాడా, లేదంటే మీ ఇద్దరికి ఏమైనా?
వానికి అవసరమా ఇంటర్వ్యూలు ఇచ్చుకోము, అతని కోసం ఇచ్చుకోము, వీనికి ఏంది అవసరము అంటే మా బాండింగ్ ఉంది కాబట్టి నేను ఇస్తాను.
ఆ. ఓకే. రాజు తనకు ఫ్రెండేనా?
ఫ్రెండే ఇంతకుముందు గోపమ్మ సాంగ్ చేసేటప్పుడు ఫస్ట్ పోతే పోవే పిల్లో చేసినప్పుడు నవీన్ జే పరిచయం చేస్తాడు నాకు.
ఆహా!
అన్న నీ ఫస్ట్ ఛానల్ కదా గడ్డం రాజుని పెట్టుకో, the best వస్తుంది అవుట్పుట్ అని అంటే, అప్పుడు ఫస్ట్ మా బాండింగ్ ఏంది అంటే గడ్డం రాజు గొడవ అయింది మాకు.
హ్మ్.
అంటే నేను నైట్ కాల్ చేసిన, అంటే ఫస్ట్ సాంగ్ కదా నాకు టెన్షన్లు ఉంటాయి కదా, నువ్వు ఈ టైం కల్లా రా ఇక్కడ ఉండు అని అంటే నవీన్ అన్న కాల్ చేస్తాడంట.
ఓకే.
అన్న ఏందన్న ఇట్లా మాట్లాడుతున్నాడు ఆ ప్రొడ్యూసరు, నేను అవసరం లేదు, నేను నాకు అడ్వాన్స్ కొట్టినా కూడా రిటర్న్ కొడతానని అంటే నవీన్ నాకు ఫోన్ చేసిండు. అన్న ఏందన్న ఇట్లా ఏదో అన్నావంట అని అంటే, లేదన్న నాకు మార్నింగ్ ఎయిట్ అంటే నేను ముహూర్తం చూసుకుంటాను, ఎయిట్కు క్లాప్ పడాల్సింది, ఫస్ట్ క్లాప్ పడాలంటే ఖచ్చితంగా నాకు కావాలి అక్కడ.
హ్మ్.
అంటే నాకు ఇక్కడ రూమ్ దేత ఉంచిన కదన్నా, రూము తీసి ఇచ్చిన కదా, అక్కడ నాకు కరెక్ట్ ఈ టైం కల్లా ఉండాలంటే నేను తీసుకొని కార్లో ఎక్కించుకొని నేను వస్తానులే అన్న అని అక్కడ మాకు గొడవ ఎందుకు ఆ ప్రేమతోనే దగ్గర అయితే విడిపోతుండొచ్చు. మేము గొడవతో పరిచయం అయినాం గడ్డం రాజు నేను
హ్మ్. సో, విడిపోరింకా.
విడిపోయినాం, ఇంకా విడిపోయింది మేము. ఇక నేను పైకి నేను పైకి పోతేనే ఇక మేము కలిసి ఉంటుండొచ్చేమో ఇక, అంతకన్నా ఇక నేను వరుస అనేది ఇక రాదు.
మనసులో విడిపో
ఇక
హ్మ్.
నాదైతే సీక్రెట్ అనేది మామూలుగా దాచుకోడు, దాచుకున్నాడంటే ఇక ఇంతకన్నా ఎట్లా చెప్పాలనేది ఏం తెలియదు.
ఓకే అండి. Thank you.